హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. చాలా క్రూషియల్ మీటింగ్, అనేక వివాదాల తర్వాత జరుగుతున్నటువంటి సమావేశం. అందులోనూ సీఎం రేవంత్ రెడ్డిని సినిమా ఇండస్ట్రీ తొలిసారి కలవటం ఒక రకంగా చెప్పాలంటే. ఇలాంటి క్రూషియల్ మీటింగ్కి మెగాస్టార్ చిరంజీవి ఎందుకని రాలేదు? ఇప్పుడు దీని చుట్టూ సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఈ మధ్య కాలంలో అల్లు అర్జున్ ఇన్సిడెంట్ సినిమా ఇండస్ట్రీలో జరిగినప్పుడు Pawan kalyan అల్లు అర్జున్ని భేటీ కావటానికి Pawan kalyan ఇష్టపడలేదని, హైదరాబాద్ వచ్చినప్పటికీ కూడా అల్లు అర్జున్ కలవటానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా Pawan kalyan అపాయింట్మెంట్ ఇవ్వలేదని చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు అల్లు అర్జున్ ఇష్యూ చర్చకు వస్తుందనే చిరంజీవి రేవంత్ రెడ్డి గారి భేటీకి రాలేదా అనేటువంటి చర్చ కూడా మళ్ళా సోషల్ మీడియాలో అందుకుంది. దీని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మన నాతో ఉన్నారు ప్రముఖ సినీ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, ఇది క్రూషియల్ మీటింగు. ఇది క్రూషియల్ మీటింగ్కి సినిమా ఇండస్ట్రీ పెద్దగా ఉన్నటువంటి చిరంజీవి ఎందుకని రాలేదు? బయట చెప్తుంది అంటే ఏదో వివాహ కార్యక్రమం చెన్నైలో ఉంది, రాలేదని చెప్తున్నారు. మేబీ అదేనా రీజన్, ఇంకేదన్నా మనసులో ఉందా?
అంటే మీరు చెప్పిన దాంట్లో అండి, ఇప్పుడు ఈ కార్యక్రమానికి చిరంజీవి గారు రావాల్సిన అవసరం లేదనేది వినపడుతుంది. ఎందుకంటే ఇండస్ట్రీ కోసం ఎప్పుడు ఆయన ముందుంటాడు. ఒక మెట్టు దిగి కూడా తాడేపల్లి వెళ్ళి ఆయన సీఎం క్యాంప్ ఆఫీసులో స్వయంగా కన్నతల్లి లాంటి పొజిషన్లో ఉన్నారని ఈ రెండు చేతులు పాపం ప్రాధేయపడి అడిగాడు.
అవును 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 సినిమా కష్టాల్లో ఉన్నప్పుడు ఆ రోజు.
అసలు అడగాల్సిన అవసరం లే. అప్పుడే Pawan kalyan గారు బాధపడ్డాడు.
అవును
సరే, ఆ తర్వాత పరిణామాలు ఏమైనాయో మనకు తెలిసిన అంశం. ఆయన పదకొండు సీట్లకి పరిమితం అయిపోయాడు. ఆ పొజిషన్లో Pawan kalyan గారు ఉన్నాడు. ఇండస్ట్రీని కాపాడే విషయంలో ఓకే, ఇక్కడ ఒక వ్యక్తి సంఘటన, ఈ వ్యక్తి కోసమే ఈరోజు ఇండస్ట్రీ అంతా చిక్కుల్లో పడిపోయింది.
<laughs> కరెక్ట్. అవును
ఆ వ్యక్తి యాటిట్యూడ్ వల్లే చిక్కుల్లో పడిపోయింది. ఈ వ్యక్తి సమస్యని ఈ వ్యక్తి పరిష్కరించుకోవాలా, ఇండస్ట్రీ అంతా పరి పరిష్కరించుకోవాలంటే ఇప్పుడు ఈ ఇండస్ట్రీ అందరూ కూడా పలకరించడానికి, ఇప్పుడు ఈ రోజు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆయన పలకరించడానికి వెళ్ళిన వాళ్ళే. చనిపోయిన రేవతి కుటుంబాన్ని పలకరించలా, చనిపోయిన రేవతి కుటుంబానికి ఒక రూపాయి సహాయం చేయాలి వీళ్ళందరూ.
అవును
మరి అసెంబ్లీలో చెప్పినట్టుగానే ఈ రోజున ఎక్కడోసారి సమస్యకి సాల్వ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి చైర్మన్ ఎవరు?
దిల్ రాజు.
దిల్ రాజు. కాబట్టి దిల్ రాజు వెళ్ళటం, సీఎం గారిని అడగటం, పలు దఫాలుగా చర్చలు జరపటం, ఈ సమస్యని సమస్య సమరస్యంగా పరిష్కరించుకుందాం అనుకోవటం, ఆ విధంగా ఈరోజు వెళ్ళటం జరిగింది.
అవును
నాకు తెలిసిన అత్యంత విశ్వసనీయ సమాచారం ఏంటంటే అండి, దిల్ రాజు ఆల్రెడీ నిన్న కలిశాడు చిరంజీవి గారిని. నిన్న హైదరాబాద్లో ఆయన ఉన్నాడు, ఫోటోషూట్ కూడా జరిగింది. ఆ తర్వాత వెను వెంటనే షూటింగ్ నిమిత్తం మళ్ళీ ఇంకొక మ్యారేజ్ ఉండటం వల్ల చెన్నై వెళ్ళాడు. అదే ఇంపార్టెంట్ రేవంత్ రెడ్డి గారు కనుక చెప్పితే కనుక డెఫినెట్గా వచ్చేవాళ్ళే,
వచ్చేవాడు. ఆయన రేవంత్ రెడ్డి గారితో మంచి సంబంధాలు ఉంది.
సంబంధాలు ఉన్నాయి.
ఆయనకి అవార్డు వచ్చినప్పుడు సన్మానం కూడా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తరఫున చేస్తారు.
ఆయన విచక్షణ మర్చిపోయి తన రాష్ట్రంలో పుట్టి పద్మవిభూషణుడైన చిరంజీవి గారిని సత్కరించడం జగన్కి నచ్చలా.
ఆయన చేయలే.
<laughs>
కానీ రేవంత్ రెడ్డి గారు గొప్ప మనసు ఉన్నది కాబట్టి ఇదే శిల్పకళా వేదికలో సత్కరించాడు ఆయన్ని.
అవును.
కాబట్టి వాళ్ళిద్దరికి అంత ర్యాపో ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే ఈ విషయానికి ఆయన్ని పిలవటం మనం కొద్ది ఒక రకంగా కించపరిచినట్టు అవుతుంది, ఆయన హోదాకి ఇక్కడ తగ్గించొద్దు అని చెప్పి దిల్ రాజుతో చెప్పినట్టుగా తెలిసింది.
ఓకే ఓకే
దిల్ రాజుతో, ఎందుకంటే దిల్ రాజు ఈ సమస్య పరిష్కరించుకోవాల్సింది ఆయనదే.
అవును, ఎఫ్డిసి చైర్మన్గా ఉన్నారు కాబట్టి అవును,
ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో చైర్మన్గా ఉన్నాడు, గేమ్ చేంజర్ ఆ మూవీ ఆయన చేతిలోనే ఉంది, వెంకటేష్ గారి మూవీ ఆయన చేతిలో ఉంది, నాలుగు వందల.
నేను రాలేనే కానీ నాగబాబును పంపిస్తాను, నేను రావటం కరెక్ట్ కాదని చిరంజీవి గారు.
సరే ఏదైనా కానీ ఇద్దరు వచ్చారు, సాయి ధర్మతేజ తర్వాత వరుణ్ బాబు వచ్చారు.
అవును.
ఆ ఫ్యామిలీ నుంచి ఇద్దరు వచ్చారుగా. ముప్పై ఒక్క మందిలో ముప్పై ఆరు మంది వెళ్తే ఎక్కువ మంది నిర్మాతలు వెళ్ళారు, రాఘవేంద్రరావు లాంటి దర్శకులు వెళ్ళారు. అంటే ఇక్కడ పుష్ప
ఇంతమంది వెళ్ళినా పెద్దవాళ్ళు రాలేదు, చిరంజీవి వస్తే అదో.
కరెక్టే. నేను ఒక ఒక రీజన్ చెప్తాను సార్. ఆయన సత్కరించి ఆయన గౌరవించిన వ్యక్తి ఈ సబ్జెక్ట్లో ఇప్పుడు ఈయన కనుక వస్తే వాళ్ళ కొడుకు సినిమాకి గేమ్ చేంజర్కి బెనిఫిట్ కోసం అడిగా వచ్చారని చెప్పి భావనలో ఉంటారు, అవునా కాదా?
ఓకే ఓకే అవును అవును.
రెండు, వీళ్ళ మేనల్లుడు ఎంత కాదన్నా వీళ్ళంతా ఒకటే, ఈ ఈ ఎంటైర్ ఎపిసోడ్కి సేవ్ చేయడానికి వెళ్ళారంటారు.
మేనల్లుడిని సేవ్ చేయడానికి వెళ్ళాడు అంటారు అంతే.
అసలు రాకుండా ఉంటే ఏమైంది?
అవును.
ఆయన ఆయన పెద్దరికేం పోదుగా,
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం రేవంత్ రెడ్డి వద్దు చిరంజీవి గారు అన్నాడా?
అంతే. అదే అదే జరుగుద్ది. వద్దండి మీ మీ యొక్క మీరు ఎప్పుడు మాకంటే మీరంటే గౌరవం అని చెప్పేసి
నిజానికి సార్ రేవంత్ రెడ్డి గారు డ్రగ్స్ మీద వీడియో చేయండి అని సినిమా ఇండస్ట్రీకి పిలిపించినప్పుడు స్పందించిన ఫస్ట్ వ్యక్తి చిరంజీవే.
ఫస్ట్ స్పందించింది చిరంజీవి. ఈ రోజు కలవాల్సిన అవసరం లేదు సార్. రేపు మాపు ఆయన షూటింగ్ నుంచి వచ్చేతున్నతో ఆయన స్వయంగా కలుస్తాడు. ఎందుకంటే ఈ ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా ఎవరు కూడా అంతకుముందు కేటీఆర్తో కేసీఆర్తో ఉన్నారు తప్పితే ఎవరు కూడా రేవంత్ రెడ్డిని పట్టించుకోవాలా.
అవును. ఇన్నాళ్ళ సార్ వన్ ఇయర్ ఆ రేవంత్ రెడ్డిని కలవటానికి సినిమా ఇండస్ట్రీ పెద్దలకు వచ్చేది, అది కూడా వివాదాలు వచ్చినాయి కాబట్టి వాళ్ళు.
ఒక్క చిరంజీవి గారు Pawan kalyan మాత్రమే కలిశారంటే ఆలోచించుకోండి, వాళ్ళిద్దరి మీద ఆ గౌరవం ఉన్నది.
అవును అవును
లేకపోతే నేననేది ఏంటంటే ఇక్కడ ఈ సబ్జెక్ట్ ఎవరిది? అల్లు అర్జున్ యొక్క బిహేవియర్ వల్ల ఈ రోజు ఇండస్ట్రీ ఇటువంటి కష్టాల్లో ఉంది.
అవును
వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు తీసే నిర్మాతలు కష్టాలు ఎదుర్కొన్నారు.
అవును.
రాఘవేంద్ర గారు మాట్లాడితే ఏమన్నాడు సార్? ఐదు దశాబ్దాల నుంచి ఇండస్ట్రీ వచ్చిన తర్వాత హక్కును చేర్చుకుంది హైదరాబాద్, ఈ ప్రపంచానికి ఒక హబ్ లాగా అయింది, తెలంగాణ గవర్నమెంట్తో సఖ్యతగా ఉండాలని చెప్పి ఆయనే చెప్పాడు. రాఘవేంద్రరావు గారు ఇక్కడ గొప్ప వాళ్ళేం కాదు కదా.
కాదు కదా.
ఎవరు ఈ అల్లు అర్జున్ గారు? ఆయన ఇరవై సంవత్సరాల నుంచి బిల్డప్లు చేసుకున్నారు.
అసలు ఆయన లైఫ్ ఇచ్చినవాడే కదా గంగోత్రి తోటి అల్లు అర్జున్.
మరి అదే అదే అర్థం చేసుకోవాలా. రాఘవేంద్రరావు మాట్లాడాడు, తర్వాత మల్లెమాల ప్రొడక్షన్స్ ఆయన ఆయన కూడా మాట్లాడారు, రెడ్డి గారు, శ్యాంప్రసాద్ రెడ్డి గారు మాట్లాడి ఈ విషయాన్ని ఆ ఇంతటితో వదిలేద్దామన్నారు.
అవును అవును. వీళ్ళంతా ఎప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు సార్ అసలు.
తర్వాత మురళీమోహన్ లాంటి కురువృద్ధుడు ఎనభై సంవత్సరాల వయసులో ఆయన మాట్లాడాడు.
అవును
ఒక హైదరాబాద్ అందరిని హక్కును చేర్చుకునేది.
అవును.
ఈ జరిగిన సంఘటన మనం అందరూ చింతి చింతించాలన్నారు.
ఇప్పుడు కూడా సార్ ప్రభుత్వం వైపు నుంచి చాలా కోఆపరేషన్, టికెట్ రేట్ పెంచుకునే అవకాశం ఇచ్చారు, బెనిఫిట్ షోలకు అవకాశం ఇచ్చారు, దాన్ని పాడు చేసుకున్నాడు అల్లు అర్జున్ తప్ప.
అంతే కదా, కేవలం స్వయం కృతార్థం. అది ఇంకొక మనం ఇంకొక దాంట్లో చేయొచ్చు, ఏమి ఎవరెవరు వచ్చారు, ఏమి నిర్ణయాలు తీసుకున్నారని.
అవును
ఇక్కడ పూర్తిగా చిరంజీవి అనే విషయం వచ్చేసరికి చిరంజీవి అనే వ్యక్తి ఒక శిఖరం లాంటి వాడు.
అవును.
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ని కరోనా టైంలో ఆరు మాసాలు నిత్యావసర వస్తువులు ఇచ్చి వాళ్ళ ఇంటికి రెమిడిసివిర్ ఇంజక్షన్లు ఇచ్చి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు ఇచ్చి కాపాడిన వ్యక్తి.
అవును అవును.
ఆ గొప్ప వ్యక్తికి దగ్గరికి వెళ్ళి
ఇప్పటికీ రక్తదానం, నేత్రదానం ఇలాంటి ట్రస్టులు.
అన్ని చేస్తూ ఉంటాడు.
అవును.
ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే అల్లు అరవింద్ గారు లేకపోతే అల్లు అర్జున్ వెళ్ళి ఈ సమస్య పరిష్కరించమంటే పది నిమిషాలు అయిపోయేది.
రెండో సార్, మీరు ఈ మాట అన్నారు కాబట్టి నేను అడుగుతున్నాను, సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతుంది ఏంటంటే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టే ముందు కూడా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన దాన్ని కౌంటర్గా పెడుతున్నానని తెలిసి స్వయంగా ఫోన్ చేసి వద్దు నువ్వు ప్రెస్ మీట్ పెట్టకు అని చెప్పాడట. అయినా సరే పెట్టాడట అల్లు అర్జున్. అక్కడ చిరంజీవి గారికి బాగా కోపం వచ్చిందంట.
సరే, అవన్నీ ప్రచారాలు మనకు అన్ని వాస్తవాలు మనకు తెలియవు. కానీ కానీ అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం బ్లండర్ మిస్టేక్, చారిత్రాత్మక తప్పిదం.
ఖచ్చితంగా.
ఆయన జీవితంలో మాయన మచ్చ, దానికి తగ్గట్టుగా పోలీసులు కూడా చూపించారుగా పిక్చరు. ఆ తర్వాత చక్కడపల్లికి కూడా తీసుకెళ్లారుగా. ఇవన్నీ ఏంటంటే ఇగో పనికిరాదు సార్. నలభై రెండు సంవత్సరాల వయసులో అద్భుతమైన జీవితం ఉంది.
అవును అవును అవును.
ఈ రోజు నార్త్ ఇండియాలో, ఢిల్లీలో, పాట్నాలో
వ్యవస్థల కంటే వ్యక్తి గొప్పవాడా సార్?
అంతే కదా సార్. వ్యవస్థ ముఖ్యం, వ్యక్తులు కాదు ముఖ్యం.
అవును అవును
వ్యవస్థ బాగుండాలి. వ్యవస్థలో నిన్ను ఆరాధిస్తున్నారు. నార్త్ ఇండియాలో అయితే స్త్రీ టూ సినిమాకి కూడా కలెక్షన్ దాటిపోయి ఏడు వందల కోట్లకి వెళ్ళింది.
అవును. నిజంగా అల్లు అర్జున్ నటన విషయంలో మనకి ఏ భిన్నాభిప్రాయం లేదు సార్, వండర్ఫుల్ యాక్టర్.
అద్భుతమైన సార్. నేను నైట్ ఒంటి గంటకి నేను ఫ్యామిలీతో వెళ్ళాను సార్.
అవును, ఆ రోజు మీరు review కూడా ఇచ్చారు, చాలా పాజిటివ్ రివ్యూ ఇచ్చారు.
Next level పుష్ప వన్, పుష్ప టూకి ఆయన నటనలో చాలా పరిపక్వత, ఇంకా అద్భుతంగా చేశాడు. జాతరలో జాతర సన్నివేశంలో అద్భుతంగా చేశాడు.
కాకపోతే కేవలం యాటిట్యూడ్.
సెకండ్ హాఫ్లో అయితే లాస్ట్ హాఫ్ అన్ అవర్ అద్భుతమైన నటుడండి. తెలుగు వాళ్ళకి గర్వపడుతున్నాం, కానీ ఎక్కడ ఎదిగే కొంది ఎదిగే ఉండాలి అనే దానికి చిరంజీవి గారిని, ఒక Pawan kalyan చూసి మనం నేర్చుకోవాలి.
అవును
కాబట్టి ఎన్ని కూడా దాటిపోయి నేను వీళ్ళందరికంటే పైకి వెళ్ళిపోయాననే భావనతో ఇలాంటి పరిణామాలు తప్పితే మీకు కానీ కార్తీక్ కానీ మాకు కానీ ఏమైనా ఆయన శత్రువా?
అవును, కాదు కాదు,
కాదు కదా. సమాజంలో ఏం జరుగుతుందో మనం చెప్పే వారధులు అంతే.
అంతే.
కాబట్టి ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఏంటంటే ఓవరాల్గా జరిగింది ఏంటంటే ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి తగ్గల,
తగ్గలే, నెగ్గాడేమో.
ఇక్కడ నెగ్గాడు. పూర్తిగా తగ్గింది అల్లు అర్జున్ గారు. అరవింద్ పాయింట్ ఫైవ్ అయ్యారు అయ్యారు టోటల్ టోటల్ ఎపిసోడ్లో.
ఆయన ఫైర్ అయితే ఈయన వైల్డ్ ఫైరా?
కాబట్టి చిరంజీవి గారు పెద్దరికం నిలబెట్టుకున్నాడు. ఈ విషయాల్లో ఆయన ఎలకుండా ఉండటమే ఇప్పుడున్న పరిస్థితులు మంచిది అనేది అందరూ అనుకున్న బాట. కాబట్టి చిరంజీవి గారి పట్ల రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడూ ఆ గౌరవం ఉంటుంది. ఇండస్ట్రీ కోసం ఎప్పుడూ ఆయన ఉంటాడు.
అవును. Thank you sir, thank you sir.
నమస్కారం.